రైతులకు ఎలాంటి పూచీకత్తు లేకుండా దాదాపు డెబ్బై ఐదు లక్షల వరకు రుణం మంజూరు చేసే ప్రయత్నం అయితే చేస్తుంది డబ్ల్యూడిఆర్ఏ. గోదాముల నియంత్రణ అభివృద్ధి సంస్థ దీనికి సంబంధించి కృషి చేస్తుంది. నిల్వ చేసిన సరుకు ఏదైతే ఉంటుందో దాని మీద ఎలాంటి పూచీకత్తు లేకుండా రైతులకు దాదాపు డెబ్బై ఐదు లక్షల వరకు రుణం అందించే ఆలోచన అయితే చేస్తున్నాయట. బ్యాంకులు రుణం ఇచ్చే వెసులుబాటు కల్పించాలి అనేది ఆన్లైన్ వేదికగా గోదాముల యజమానులు, బ్యాంకులు, వ్యాపారులు, రైతులను అనుసంధానం చేసి రుణాల లభ్యతను పెంచే ప్రయత్నం అయితే చేస్తుంది. ఇందుకు సిసిఆర్ఎల్ అలాగే ఎన్ఈఆర్ఎల్ సంస్థలు సాంకేతికంగా సహకారం అందిస్తున్నాయి. డబ్ల్యూడిఆర్ఏకి దరఖాస్తు చేసుకుంటే క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి రిజిస్ట్రేషన్ చేస్తారు. గోదాములకు ఐదేళ్ల కాల వ్యవధితో గుర్తింపిస్తారు. దీని ఆధారంగా బ్యాంకులు వాటిల్లోని సరుకు నిల్వదారులకు రుణాలు ఇస్తాయి. ఈ ప్రక్రియ అంతా ఆన్లైన్లో జరగడంతో పారదర్శకతతో పాటు వేగంగా కూడా పూర్తవుతుంది. ఈ విధానం ఉపయుక్తంగా ఉండడంతో డబ్ల్యూడిఆర్ఏ సంస్థను సంప్రదించే వారి సంఖ్య పెరుగుతుంది. తద్వారా రైతులు శాస్త్రీయ పద్ధతుల్లో ఎక్కువ కాలం నిల్వ చేస్తుండడంలో నాణ్యమైన ఉత్పత్తుల లభ్యత పెరగడంతో పాటు వృధా అవుతుంది, వాటి వృధా కూడా తగ్గుతుంది. అయితే ఇక్కడ కీలకమైన అంశం, డబ్ల్యూడిఆర్ఏ గుర్తింపు పొందిన గోదాముల్లో సరుకు నిల్వ చేసిన తర్వాత ఆ రైతు వివరాలతో నిర్దేశిత మొత్తానికి గిడ్డంగి యజమాని electronic negotiable warehouse receipt జారీ చేస్తారు. అంటే దీన్ని బాండ్ అంటారు. దీని ఆధారంగా రుణాలు ఇవ్వడానికి బ్యాంకులు ముందుకొస్తాయి. వడ్డీ శాతం అలాగే ఇతరితర అంశాలను పరిగణలోకి తీసుకొని వారికి నచ్చిన బ్యాంకు నుంచి రైతు రుణాలు తీసుకుంటారు. వెంటనే పంట ఉత్పత్తులు అమ్ముకో అమ్ముకోకుండా మెరుగైన ధరలు వచ్చే వరకు వేచి చూసి లాభపడతారు. మిర్చి నిల్వ చేసిన రైతులకు రుణాలు ఇప్పించడానికి గతంలో బ్యాంకుల చుట్టూ తిరిగేవారు. ఇప్పుడు ఈ డబ్ల్యూడిఆర్ఏ గుర్తింపుతో ఆరు బ్యాంకులు రుణాలు ఇచ్చేందుకు ముందుకు రావడం శుభపరిణామాన్ని రైతులు కూడా చెప్తున్నారు. మొత్తానికి ఇది గొడౌన్లో నిల్వ ఉంచిన సరుకు ఏదైతే ఉంటుందో అది కూడా గుర్తింపు పొందిన గొడౌన్లే, అన్ని గొడౌన్లో కాదనమాట. ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన పాయింట్ అది. అక్కడ మాత్రమే ఈ రుణాలు ఇవ్వడానికి ఆరు బ్యాంకులు అయితే ముందుకొస్తున్నాయి. అది కూడా సరుకును బట్టి డెబ్బై ఐదు లక్షల వరకు రుణం ఇస్తారు. దీంతో వాళ్ళు లాభం వచ్చిన తర్వాత ధర పెరిగిన తర్వాత అమ్ముకోవచ్చు. తొందరపడి తక్కువ ధరకు అమ్ముకోవాల్సిన పని అయితే ఉండదు. ఇది రైతులకు ఒక రకంగా గుడ్ న్యూస్.